హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already ముగ్గు సిరీసెస్ అనేవి చూస్తున్నారు కదండి. ఆల్రెడీ టూ వీడియోస్ అనేవి పెట్టాను కదా, ఇది థర్డ్ వీడియో అనమాట. ఇవైతే చిన్న ముగ్గులండి, మా సైడ్ సందులో అనమాట. ఇక్కడ చిన్న ముగ్గులే పడతాయి, సో చిన్న ముగ్గులు అనేవి పెడుతున్నాము. ఇదైతే లెవెన్ నుంచి సిక్స్ డాట్స్ అనేవి పెట్టాలండి. ఇది కూడా మధ్య చుక్కే అనమాట, లెవెన్ టు సిక్స్. ఫస్ట్ ఇలా చాక్ పీస్తో వేసేస్తాను. చాక్ పీస్తో వేసేసిన తర్వాత సేమ్ వాటిలాగే ఇక్కడ నార్మల్ వైట్ పెయింట్తో అయితే వేసేస్తున్నాను. టైం ఉంటే కనుక వీటికి కూడా కలర్స్ వేస్తాను, టైం లేకపోతే ఇంకా వీటికి కలర్స్ వేయను. ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో ఒక నాలుగు ముగ్గులు వచ్చినాయి అండి టోటల్గా. ఆ నాలుగు ముగ్గులకు మాత్రమే కలర్ వేస్తాను అనమాట.
హ్మ్. జీతం వస్తేనే కదా బాబు చెప్పేది. జీతం వస్తేనే కదా చెప్తారు.
మరి పొద్దున సచివాలయం దేనికో ఫోన్ చేసి ఎంత సచివాలయం కావాలి ఫోన్ చేసి ఎంత ఏంటి పెడతాను నీకు.
ఏంటి? హ్మ్. హ్మ్. ఏంటి? ఎందుకు అడిగానంది? చెప్పలేదా దేనికని? హ్మ్. పెద్దోడు టెన్త్ అయిపోయింది కదా!
ఫైనల్గా ముగ్గు అనేది ఇలా వచ్చిందండి. ఇదైతే సింపుల్గా చిన్న ముగ్గు అనమాట, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.